హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ ఎంతో ఈజీగా ఇంట్లోనే మీగడతో వెన్నని, ఆ వెన్నతో ప్యూర్ నెయ్యి తయారు చేస్తున్నారు అత్తమ్మ. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీ మొత్తాన్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీకి ముందుగా తోడుపెట్టిన పెరుగు పైన ఉన్న మీగడని బౌల్లో వేసి 5 నుంచి 10 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచాలి. స్వయంగా మన చేతులతో నెయ్యిని చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. బయట షాప్స్లో కొన్నది స్వచ్ఛమైనదో కాదో మనకు తెలియదు. స్వయంగా మనమే చేసుకుంటే కల్తీ లేకుండా మంచి అరోమాతో నెయ్యి తయారవుతుంది. 2-3 నెలలైనా అప్పటికప్పుడు చేసినట్టే తాజాగా ఉంటుంది. ఇప్పుడు స్టోర్ చేసిన మీగడని గిన్నెలో తీసుకొని కవ్వంతో ఒక 10 నిమిషాలు నీళ్లు వేయకుండా చిలుక్కోవాలి. వాటర్ వేసుకుంటే త్వరగా వెన్న రాదు. వేడికి వెన్న కరిగిపోకుండా ఉండాలంటే కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని చిలుక్కోవాలి. ఈ వెన్న మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కూల్ వాటర్తో కానీ ఐస్ క్యూబ్స్ వేసి 2-3 టైమ్స్ శుభ్రం చేసుకొని వాటర్ అన్నీ తీసేయాలి. ఇలా ఐస్ క్యూబ్స్తో కానీ కూల్ వాటర్తో కానీ క్లీన్ చేసుకోవడం వల్ల అందులో ఉండే మజ్జిగ పులుపు అంతా తీసేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో వెన్న ముద్దని వేసి బాగా నెయ్యి వచ్చేంత వరకు ఉంచాలి. ఈ నురుగంతా పోయేటట్టు మంచి అరోమా వచ్చే వరకు ఉంచి 2 తమలపాకులు వేసి ఒక నిమిషం పాటు బాగా అందులోనే కాగనివ్వాలి. ఈ తమలపాకులు వేయడం వల్ల నెయ్యికి మంచి వాసన, కమ్మదనము, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు కాంచిన నెయ్యిని పక్కన ఉంచి చల్లారినాక ఒక గాజు బాటిల్లో కానీ ఒక బాక్స్లో కానీ
చిన్న స్ట్రైనర్తో ఫిల్టర్ చేసి
వేసి ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకున్నా ఏం చెడిపోదు. మీలో ఎంతమంది ఇలా నెయ్యి చేశారో, చేసుకోవాలి అనుకున్నారో మాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీని మీ కొలీగ్స్తో, ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసి అలాగే మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us friends.